రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనము. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకు ఆయన కుమారుడైన ఇస్సాకుకు ఇదే వాగ్దానం ఇచ్చిన దేవుడు యాకోబునకు కూడా ఈ వాగ్దానమునే కొనసాగించెను. అంటే ఆయన ప్రణాళిక ఎంత స్థిరముగా ఉందో, స్పష్టముగా ఉందో దేవుని నమ్మిన వారముగా మనమును విశ్వసించాలి. యాకోబు దేవునితో పెనుగులాడి ఇశ్రాయేలుగా తన పేరును మార్చుకున్నాడు. ఆ పేరును దేవదేవుడే నామకరణం చేసినాడు. మోసకారుడనే పేరు నుండి దీవెనకారుడు అనే పేరుగా ఆయన మార్చి ఉన్నాడు. దేవుడు నలుదిక్కులకు వ్యాపించండి, నా మహిమను కనుపర్చండి అని ఒక నిబంధన ఏర్పాటు చేసి ఉన్నాడు. అలాగే మనము ఆయనతో ఒక నిబంధన చేసుకుని వినబడుచున్న మనకు ఇచ్చిన వాగ్దానంలో నెరవేరు వరకు గట్టిగా పట్టుకోవాలి, ప్రార్థించాలి. యాకోబు వలె దేవునితో పెనుగులాడి వాగ్దాన ఫలములు పొందాలి అంటే అంత దైవశక్తి పొందే స్థితిలో నిలబడాలి. ఏదైతే కోల్పోయామో, ఏదైతే ప్రార్థన నెరవేర్పు లేదో వాటి యందు నిరీక్షణతో దేవుని యందు సమాధానము పొందగలిగే పట్టుదల గల ప్రార్థన ఎడతెగక చేసుకోవాలి. అందుకే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును అన్న దేవుని వాక్యము మనస్సు యందు లగ్నం చేసుకుంటూ నీకు చెప్పినది నెరవేర్చుదును అను సమాధానం మనకు కూడా దేవుని నుండి వచ్చు వరకు వేడుకొని గొప్ప ధన్యతలతో పట్టజాలనంత విస్తారమైన దీవెనలను పొందుదము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నేడు మా పనులెల్లను దీవించుము నిండుగా వర్ధిల్లును. చూడవచ్చిన వారికి బహు శుభకరంబుగా నుండునటుల కీడు బాబుచు మేళ్ళను సమకూడజేసిన నీకే కీర్తి విజయ సంస్థుతులే నీకు. ప్రేమ స్వరూప విజయ సంస్థుతులు నీకు. జయమే లభించు నీకు విశ్వమంతట సర్వదీక్ష ప్రజల వలన నిత్యమైన ప్రణుతులు.
సిద్ధించు నీకు విజయ సంస్తుతులే నీకు. ప్రేమ స్వరూప విజయ సంస్తుతులు నీకు.